ముందు శనగపప్పు ఇలా ఉడకబెట్టుకొని కొంచెం పసుపు వేసుకొని దగ్గరికి ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత కొబ్బరి కూర, ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, పచ్చిమిరకాయలు, ఇంతే అండి శనగపప్పు కొబ్బరి కూర. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మన పప్పు ఉడికిపోయింది కదండి, ఇందులో కొబ్బరి కూర వేసుకోవాలి. చూసారా, ఈ కొబ్బరి కూర అంతా వేసేసుకొని పచ్చిమిరకాయలు వేసేసుకొని మొత్తం ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలి. చూసారా, ఇవన్నీ వేసేసుకోవాలి. చూసారా, అన్నీ వేసుకున్నాక ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా అన్నీ కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక గ్లాసుడు వాటర్ పోసుకొని కాసేపు ఈ కొబ్బరి కూరలో ఉన్న పాలు, ఈ పచ్చిమిరపకాయల కారం, ఉల్లిపాయ ఇవన్నీ బాగా ఒక ఓ పావు గంట అలాగా ఉడకనివ్వండి చిన్న మంట మీద. ఏంటి చూసారా ఎంత కలర్ఫుల్గా శనగపప్పు కొబ్బరి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసే ఉంటారు, కానీ నేను ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్లో చేస్తారు కాబట్టి నేను చేసే మోడల్ మీకు చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇది ఎలా ఉడుకుతుంది కదండి, దీని మీద దీనికి చూసారా కూర దగ్గరికి నీరు ఇంకి ఇంకిపోయిందా. అప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని పప్పుకు సరిపడా అంత కొంచెం సాల్ట్ వేసుకొని, చూసారా సాల్ట్ వేసుకొని బాగా దగ్గర కలిపేసుకోవాలి. ఏంటి ఇలా నీరంతా ఇంకిపోవాలి. నీరంతా ఇంకిపోయి ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. అప్పుడు మంచి టేస్ట్ అండి శనగపప్పు కొబ్బరి కూర. చికెను మటన్ కూడా ఎందుకు పనిచేయదు, అంత టేస్ట్గా ఉంటుంది. అసలు ట్రై చేయండి. మేము ఇలా ట్రై చేస్తాం, మీరు ట్రై చేసి చూడండి. ఓ పక్కన ఇంకో పోపుకి ఆయిల్ కళాయి పెట్టేస్తాం. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఇదిగో చూసారా ఇలా వేసేయాలి. చూసారా ఆ సెగ రావాలి, ఆ స్మెల్ రావాలి, అప్పుడు కూరకు పడుతుంది అన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కూర. మీరే ఇలాగే చేసుకుంటారండి శనగపప్పు కొబ్బరి. చూసారా కింద పైన అంతా బాగా కలుపుకోవాలి, కూర అంతా కలుపుకొని చూడండి. టేస్టీ టేస్టీ శనగపప్పు కొబ్బరికూర కర్రీ రెడీ. చూసారండి కర్రీ రెడీ. టేస్టీగా ఉందా, కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మెసేజ్ పెట్టండి ఎలా ఉందో. ఉంటానండి, బాయ్.